హాయ్ అండి, హ్యాపీ రక్షాబంధన్ అందరికీ. ఇప్పుడు రాఖీ కట్టేది మా పెద్దన్నయ్య అండి. నాకు ఇద్దరు అన్నయ్యలు, పెద్దన్నయ్య చిన్నన్నయ్య అని పిలుస్తాను. పెద్దన్నయ్యకి రాఖీ కడుతున్నానండి. ఈ ఫెస్టివల్ అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. మా అన్నయ్య కాళ్ళకి దండం పెట్టనివ్వడండి. ఆ చెల్లెలు కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వదిస్తారు కదా, వద్దు అని అంటాడు. నేనంటే అంత ఇష్టం అండి అన్నయ్యకి. ఎప్పుడంతే దండం పెట్టనివ్వడు, మామూలుగానే ఆశీర్వదిస్తాడు. చూడండి, ఇప్పుడు కూడా పెట్టనివ్వలేదు. నాకు ఈ రాఖీ పౌర్ణమి చాలా చాలా హ్యాపీగా జరిగిందండి. చిన్నన్నయ్య దగ్గరికి వెళ్ళడం కుదరలేదు, పెద్దన్నయ్యకే రాఖీ కట్టాను. ఇద్దరు వేరు వేరు ఊర్లలో ఉంటారండి, అందుకే పెద్దన్నయ్య ఒక్కడికే రాఖీ కట్టాల్సి వచ్చింది. చిన్నన్నయ్యకి పోస్ట్లో పంపించానండి. మీ అందరు కూడా చాలా చాలా హ్యాపీగా ఈరోజు ఉండాలని, మీ అన్న చెల్లెళ్ళ అనుబంధం ఎప్పటికీ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను ఆ దేవుణ్ణి. Thank you friends, thank you very much. Once again అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. Thank you friends, subscribe my channel. అన్నయ్య నాకు మనీ ఇచ్చాడు, శారీ తీసుకో అంటుంటే నాకు వద్దని చెప్తున్నాను. నాకెందుకో అన్నయ్యకి రాఖీ కట్టడం ఇష్టం, కానీ ఏమైనా తీసుకోవటం ఇష్టం లేదండి.